అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జీజి హాస్పిటల్ కి మీనాక్షమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు రవికాంత్ రమణ గారు దాదాపు యాభై వీల్ చైర్లు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది గత నెలలో హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది ఆ రోజు మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు అలాగే మా హాస్పిటల్ సిబ్బంది మాకు వీల్ చైర్స్ లేక ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి కలెక్టర్ గారిని అడిగినప్పుడు మా సోదరుడు రవికాంత్ రమ్నా గారు నేను డొనేట్ చేస్తాను మా మీనాక్షమ్మ ఫౌండేషన్ తరఫున అని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది యాభై వీల్ చైర్స్ ఈ రోజు అంటే హాస్పిటల్ కొరత ఉండకూడదు అని చెప్పేసి దాదాపు యాభై వీల్ చైర్స్ ఈ రోజు మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోదరు రౌకాంత రమణ గారు హాస్పిటల్ కి ఇవ్వడం జరిగింది అలాగే ఇంకో సోదరుడు ఆదిత్య గారు ఈరోజు బ్రెస్ట్ మిల్క్ ఫీడింగ్ మిషన్స్ పది మిషన్లు ఇవ్వడం జరిగింది అలాగే మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పది మిషన్లు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా గతంలో ఇక్కడ హాస్పిటల్ ని అనంతపురం హాస్పిటల్ ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు కనీసం ఎమ్మెల్యే గానీ ఉన్న నాయకులు కానీ ఎప్పుడు ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు సందర్శించిన దాఖలా లేవు కానీ ఉమ్మడి జిల్లాకి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు ప్రతి అట్లీస్ట్ నెలకు రెండు నెలలకు ఒకసారి హాస్పిటల్ ఏం జరుగుతూ ఉంది ఏం చేస్తున్నారు అని చెప్పేసి విజిట్ చేయడం ఇక్కడ ఉండే మౌలిక సదుపాయాలు సరిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ చూడడం దానికి సంబంధించిన ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ అయితే మంత్రివర్యులు కానీ సి కంపెనీలతో మాట్లాడి అలాగే బ్యాంక్స్తో మాట్లాడి ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని రావడం జరుగుతుంది ముఖ్యంగా గత ఆరు నెలల కిందట కియా నుంచి దాదాపు ఆరు కోట్ల రూపాయలు జిజిహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది అలాగే క్యాంఫర్ ఇండియా నుంచి వాటర్ ప్లాంట్స్ అయితే ఏమి అలాగే ఆర్జెసి నుంచి వాళ్ళు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ ఈ వారంలో దాదాపు యూనియన్ బ్యాంక్ నుంచి దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఈ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ ప్రత్యేకంగా మా హాస్పిటల్ తరఫున అలాగే మా అనంతపూర్ అర్బన్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మీడియా మిత్రులకు కానీ సపరేట్ గా మీరు వచ్చినప్పుడు మీ ఐడి కార్డు కానీ ఇవన్నీ చూపిస్తే ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా నేను కానీ సూపర్నెంట్ గారికి చెప్ప చెప్తాను ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నప్పుడు సూపర్నెంట్ గారిని కలవచ్చు మీ ఐడి కార్డు చూపించేసి సో అండ్ సో అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కానీ ఫ్రీయారిటీ తీసుకొని చూస్తారని చెప్పేసి తెలియజేస్తాను